Welcome to Sharada' Corner. ఆదివారము సూర్యునికి ఇష్టమైన పాటను విందాము. నమో సూర్యదేవా అమేయ ప్రభావ, నమో సూర్యదేవా అమేయ ప్రభావ, దయా దివ్య పాశ అనంత ప్రకాశ, దయా దివ్య పాశ అనంత ప్రకాశ, నమో సూర్యదేవా అమేయ ప్రభావ. విశ్వాలయ నిలయ వినతలోకపాలక, ఉషాకాంత నీరాకతో పులకించును దేవా, ప్రభాకర నీ తేజం అవనికాయ జీవము, ప్రభాకర నీ తేజం అవనికాయ జీవము. నశించే జీవనాళిని సృజించే పరాత్మర, నశించే జీవనాళిని సృజించే పరాత్మర, నమో సూర్యదేవా అమేయ ప్రభావ, దయా దివ్య పాశ అనంత ప్రకాశ. లేపముల కారక ఋతువుల నిర్దేశక, లేపముల కారక ఋతువుల నిర్దేశక, నీ కిరణ ప్రభావమే వర్షించే మేఘము, నీ కిరణ ప్రభావమే వర్షించే మేఘము. కలతరగని నీ ప్రకాశం ఈ జగతికి చైతన్యం, కలతరగని నీ ప్రకాశం ఈ జగతికి చైతన్యం. నీ దయతో నడిచేను కాలచక్రగమనం, నీ దయతో నడిచేను కాలచక్రగమనం. నమో సూర్యదేవా అమేయ ప్రభావ, దయా దివ్య పాశ అనంత ప్రకాశ, నమో సూర్యదేవ అమేయ ప్రభాష.